భారత్ మా భారత్ మాతా కి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ బీజేవైఎం బీజేవైఎం.
జై. జై. జిందాబాద్. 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 జిందా.
జై శ్రీరామ్. దాదాపుగా గడిచిన నాలుగు రోజుల నుండి టీచర్స్ MLC మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీలో భాగంగా ఆర్మూర్ నియోజకవర్గంలో యువమోర్చా మండల అధ్యక్షులు మరియు కార్యకర్తలతో ప్రతిరోజు పని విభజన, అలాగే ప్రతి ఒక్క ఉపాధ్యాయున్ని అలాగే పట్టభద్రుడిని కలిసి భారతీయ జనతా పార్టీ తరపున నిలబడ్డ అభ్యర్థులు మల్క కొమరయ్య గారిని, అదేవిధంగా అంజిరెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారు జరుగుతున్న అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది. ఈరోజు యువత కూడా అందరూ కూడా ప్ర ప్రస్తుత ప్రభుత్వం మీద వ్యతిరేక ధోరణిలో ఉంది. ప్రస్తుత ప్రభుత్వం నిరుద్యోగులకు జీవో నంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎంత అన్యాయం చేసింది రిజర్వేషన్లు అన్నది మనం లాస్ట్ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ డిఎస్సిలలో చూసాం. అదేవిధంగా నిరుద్యోగ క్యాలెండర్ తెస్తామని చెప్పేసి క్యాలెండర్గా ఉద్యోగాలు వేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయినా కూడా ఇప్పటికీ ఎటువంటి నోటిఫికేషన్లు వేయకుండా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లతోనే ఉద్యోగాలు భర్తీ చేసినామని గొప్పలు చెప్పుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు మీ కల్లిబుల్లి మాటలు పక్కన పెట్టి నిరుద్యోగ యువతను పట్టించుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా ఇదే నిరుద్యోగ యువత, ఇదే లబ్బర్ చెప్పులు వేసుకున్న యువతనే రేపు మీకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు టీచర్స్ ఎమ్మెల్సీలలో మీ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ గెలిచి మీ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించే ఖాయం అతి దగ్గరలోనే ఉంది. అదేవిధంగా మీరు రేవంత్ రెడ్డి గారు మీరు ఏవైతే చెప్పినారో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? నిరుద్యోగ భృతి ఎందుకు ఆ రోజు చెప్పారు కదా, ఆరు గ్యారంటీలలో నిరుద్యోగ భృతి ఇస్తాము, క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి. ఎటుపోయినాయండి మీ ఉద్యోగాలు? ఎటుపోయినాయి మీ నిరుద్యోగ భృతి? ఎందుకు ఈ నిరుద్యోగుల్ని మోసం చేస్తున్నారు? మీ ఇప్పుడు మీరు నిలబెట్టిన క్యాండిడేట్ ఏదైతే నరేందర్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మోసాలు, అదేవిధంగా ఆయన కాలేజీ స్కూళ్ళల్లో కరోనా టైంలో కూడా విద్యార్థులను ఏ విధంగా వేధించారో విద్యార్థుల తల్లిదండ్రులు చెప్తే దాన్ని బట్టి అర్థమైపోతున్నది భారతీయ జనతా పార్టీ గెలుపు మూడు స్థానాలలో, తెలంగాణలో నిలబడ్డ మూడు స్థానాలలో భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించబోతున్నది. దాదాపు ఈ ఎలక్షన్లు సెమీఫైనల్గా ఉన్నాయి. రాబోయే కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. దీనికి ఈ ఎలక్షన్లే, ఈ రిజల్టే కారణం కాబోతున్నది. ఇంతటితో.